హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. So videos అయితే అప్లోడ్ చేయట్లేదు వారం నుంచి, ఎందుకంటే టైం అయితే ఉండట్లేదు. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్, వాళ్ళని పికపింగ్ డ్రాపింగ్ అవుతుంది. అందులో ఎగ్జామ్స్ టైం ఉండడం వల్ల వాళ్ళతో టైం ఎక్కువ కేటాయించాల్సి వస్తుంది. సో మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకొకటి, వీడియోలు అయితే ఎలాగోలాగా పెడుతున్నాను, పెట్టినా కానీ దానికి తగ్గట్టు వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగడం లేదు. ఒక్క వీడియో పెట్టడానికి దాని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఎంత కష్టం అంటే మిడ్ నైట్ కూడా మెలకువండి వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఎందుకంటే మా ఇంటి సరౌండింగ్లో కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది. మార్నింగ్ టైంలో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేను, అందుకని నైట్ టైం మెలకుని వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇంత కష్టపడుతున్నందుకు దానికి తగ్గట్టుగా ఎంకరేజ్మెంట్ లేకపోయినా, తగిన ఫలితం రాకపోయినా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదా, వీడియోస్ పోస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. అందుకోసం అయితే వీడియోలు అయితే కొంచెం లేట్ అవుతుంది. ఓకేనండి, ఈ వీడియోలో అయితే నేను తెచ్చుకున్న సరుకుల్ని ఎలా స్టోర్ చేసుకుంటాను, అలాగే పండుగ వస్తుంది కదా ఉగాది, సో ఇల్లుని ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుందండి. మనం ఏ పండుగ చేయాలన్నా ముందుగా ఇంట్లోని బూజులన్నీ దులిపేసుకుంటాము, ఇల్లంతా నీట్గా సర్దుకోవడము, పాత వస్తువులు ఏమైనా ఉంటే వాటిని తీసేయడం చేస్తూ ఉంటాం కదా. సో అలాగే డీప్ క్లీనింగ్కి సంబంధించిన కొన్ని టిప్స్, నేను చేసుకున్న పనులు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇదైతే ఉగాది పండగకి 2 రోజుల ముందు నుంచి నేను చేసుకుంటున్న పనులండి. సో మేమైతే గోధుమలు, జొన్నలు, రాగులు ఇలా చిరుధాన్యాలు ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఇవన్నీ కొనుక్కొచ్చుకున్నవేనండి. ఈ గోధుమలు కనబడుతున్నాయి కదా, ఇవి రేషన్ షాప్లో కొనుక్కొచ్చుకున్నవి. కొంచెం చెత్త అట్లా ఉంటుంది కదా, సో వాటిని అయితే ఇలా జల్లెడ పట్టేసి అందులో ఉన్న చెత్త అంతా కలెక్ట్ చేసేసిన తర్వాత క్లీన్ చేసుకొని వాడుకుంటాను. సో ఎండకైతే ఆరబెట్టేసుకుంటాను. ఇట్లా చెరిగేసి చాటలో వాటిని వాటర్లో ఒక 1 టైం 2 టైం మంచిగా కడిగేసి ఎండకైతే ఆరబెట్టేసుకొని పిండి అయితే పట్టించుకుంటానండి. సో జొన్నలు కానివ్వండి, రాగులు కానివ్వండి, గోధుమలు కానివ్వండి, చాలా మంచిది హెల్త్కి. కానివ్వండి, విటమిన్స్ కానివ్వండి, ఇంకా ఫైబర్ కానివ్వండి, కాల్షియం కానివ్వండి, ఈ చిరుధాన్యాలలో చాలా పుష్కలంగా ఉంటాయండి. ఇవి చిన్నపిల్లలకి పెద్దలకి చాలా మంచిగా పనిచేస్తుంది.
మేమైతే ఎక్కువగా ఇదే వాడతామండి. నైట్ టైం చపాతీ, రొట్టె, దోశ, ఇడ్లీ కూడా చేస్తూ ఉంటాను నేను. బ్రేక్ఫాస్ట్గా అయితే ఎక్కువ మటుకు ఇవే వాడతామండి. శనగలు, బొబ్బర్లు చాలా డిఫరెంట్ అయితే నేను వాడతాను. ఎందుకంటే మనం తింటున్న ఫుడ్ మ్యాక్సిమము చాలా తక్కువ ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అన్నీ ఉంటుంది. అన్నం ఎక్కువగా అన్నం తినడం వల్ల మన బాడీకి తగినన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అయితే అందవు. సో మనకు అయ్యేంత వరకు, I mean నాకు అయ్యేంత వరకు మా ఇంటి వాళ్ళ ఆరోగ్యం నా బాధ్యత కాబట్టి ఒక మధ్యతరగతి హౌస్ వైఫ్గా నా కుటుంబ సభ్యులకు నాకు అయినంతలో బలమైన ఆహారం పెట్టడం నా బాధ్యత. అందుకోసమని ఇలాంటివి ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. అయితే రెంటెడ్ హౌసేనండి. సో నాకు తగినంత అయితే ఎండ రాదు, అందుకోసం అని చెప్పి ఒకరోజు ఇవి ఒకరోజు ఇవి అని నేను డివైడ్ చేసుకొని వచ్చే కొంచెం ఎండలోని ఇవన్నీ ఆరబెట్టుకుంటాను. సో ఇక్కడ కనబడుతున్నాయి కదా జొన్నలు, గోధుమలు, రాగులు, ఇవన్నీ నేనేం చేస్తానంటే ఫస్ట్ కడిగి ఇంట్లో ఆరబెట్టుకుంటాను. ఇంట్లో గాలికి ఆరబెట్టిన తర్వాత కొన్ని కొన్ని అంటే ఇప్పుడు గోధుమలు జొన్న ఆరిన తర్వాత ఎండలో పెట్టేస్తాను. అవి ఎండలో మంచిగా ఆరిన తర్వాత నెక్స్ట్ జొన్నలు, తర్వాత రాగులు, ఇట్లా డివైడ్ చేసుకుంటాను. చూడండి ఇగో ఇలా ఇంట్లో అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఏదోనండి మాకు వచ్చే సంపాదన బట్టి మేమైతే సర్దుకోవాలి కాబట్టి ఇలా సర్దుకుంటాము. సో ఇవి మనకు అయినంతలో ఇలా సర్దుకొని చేసుకుంటే చాలా మంచిది. మనకి అవ్వట్లేదు అని చెప్పి వదిలేస్తే కూడా చాలా లాస్ అవుతాం మనమే. సో నా ప్రయత్నంగా అయితే నేను ఒక అడుగు ముందుకేసి చేస్తాను. ఒక్కొక్క సందర్భాల్లో నాకు అవ్వకపోతే ఆ టైంకి వదిలేసి మళ్ళీ నెక్స్ట్ డే చేయడానికి ట్రై చేస్తాను. గోధుమలు, జొన్నలు అయితే ఒక రోజు రెండు రోజులలో అయితే కంప్లీట్ అయినాయండి. నెక్స్ట్ డే రోజేమో నేను ఇట్లా పెసర్లు, శనగలు, బొబ్బర్లు అన్నీ ఇలా అయితే ఆరబెట్టేసుకున్నాను. ఆరబెట్టుకొని వీటిని స్టోర్ చేసుకుంటానండి. ఇది నెక్స్ట్ డే అండి. సో ఈ రోజు అయితే డీప్ క్లీనింగ్ పెట్టేసుకున్నాను నేను. నాకు క్లీన్ చేయడానికి ఒక 2 డేస్ పట్టింది. ఎందుకంటే నేను ఒక రోజు ఒక రూము అంటే అందులో సర్దుకోవాల్సినవి చూసుకొని నేను కేటాయించుకుంటాను టైము. ఒక రూమ్కా రెండు రూమ్లకా అనేది. మాకైతే సింగిల్ బెడ్రూమ్ అండి. సో హాల్ రూమ్లో ఎక్కువ టైం పడుతుంది నాకు, కిచెన్లో ఎక్కువ టైం పడుతుంది క్లీన్ చేయడానికి, బెడ్రూమ్లో అంతగా ఉండదు. సో నేను హాల్ రూము ఒకరోజు పెట్టేసుకుంటాను. ఎందుకంటే అందులో షోకేజ్లో బొమ్మలు అవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి కాబట్టి. సో నాకైనంతలో మా ఇల్లునైతే ఇలా క్లీన్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తానండి.
ఫస్ట్ అయితే అన్ని రూమ్లలో బూజులు అయితే తీసేస్తానండి. బూజులు తీసిన తర్వాత ఫ్యాన్, ట్యూబ్ లైట్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేసుకుంటాను. విత్ స్విచ్ బోర్డులతో సహా క్లీన్ చేసుకుంటానండి. డోర్స్ అవి ఏమన్నా ఉంటే వాటిని క్లీన్ చేసుకోవడం, తర్వాత సర్దుకోవడం చేస్తాను. సర్దుకోవడం అయిన తర్వాత ఇల్లునైతే నీట్గా కడిగేస్తానండి. మన ఇంట్లోకి స్వచ్ఛమైన గాలి రావాలన్నా, ఒక పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవ్వాలన్నా ఇల్లుని ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ శుభ్రంగా ఉంచుకుంటే చాలండి. ఇల్లు అనేది లక్ష్మీ కళతో వెలిగిపోతే ఇంట్లోకి స్వచ్ఛమైన గాలి ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా స్ప్రెడ్ అవుతుంది. నేనైతే పండుగలకి, పర్వదినాలకి కంపల్సరీ ఇలా డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు చాలామంది బిజీ అయిపోయారు. బిజీ టైంలో ఇల్లు డీప్ క్లీనింగ్ చేయడం అయితే మర్చిపోతున్నారని చెప్పాలి. సో మీద మీద క్లీనింగ్ చేసి మాకు ఆరోగ్యం బాగుండాలి, మేం బాగుండాలనుకుంటే అది కరెక్ట్ కాదండి నా దృష్టిలో. ఎందుకంటే మనం ఇల్లు నీట్గా క్లీన్గా ఉంచుకోకపోతే మన హెల్త్ ఎలా బాగుంటుంది చెప్పండి. అక్కడ జెర్మ్స్ అనేటివి అన్నీ స్ప్రెడ్ అవుతాయి. సో నా క్లీనింగ్ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు నా కిచెన్ ఎలా ఉందో మీకు చూపిస్తానండి. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. సో నాకు అవైలబుల్ ఉన్నంత వరకు ఇలా చిన్న చిన్న మొక్కలు అయితే పెడుతున్నాను. సో ఇదైతే కిచెన్ చూడండి. నేను ముందు కూడా చెప్పాను, నా దగ్గర ఉంది ఈ ఫిల్టర్ అండి. నేను ఎక్కువ మటుకి పాత పద్ధతులు ఎక్కువ వాడుతూ ఉంటాను, పాత వస్తువులని ఎక్కువ వాడుతుంటాను. సో ఫిల్టర్ మా ఇంట్లో రాగి బిందె కూడా ఉంటుందండి. ఈ ఫిల్టర్ అయిన వాటర్ అని నేను రాగి బిందెలో పోసుకొని తాగుతూ ఉంటాము. సో ఇక్కడ పిల్లల కోసం అని అక్కడ తీసి పెట్టాను అన్నట్టు స్టీల్. మా కిచెన్ చూడండి ఎంత బాగుందో. ఇలా అయితే మొత్తం ఉగాదికి ఒక రోజు ముందు ఇలా చేసి పెట్టేసుకున్నాను నేను. రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని, స్టవ్కి బొట్లు పెట్టుకొని, ఈశాన్య మూల కాదండి, ఆగ్నేయ మూలలో నాకు కొంచెమే ప్లేస్ ఉంది కదా, నా కిచెన్ ప్లాట్ఫామ్ చాలా చిన్నగా ఉంటుంది. సో ఇలా అయితే ముగ్గులు పెట్టేసుకున్నాను. నాకైతే స్టీల్ గిన్నెలు యూజ్ చేయాలని బాగా ఇష్టము. కానీ ఇవనేది ప్రజెంట్ వాడుతున్న వస్తువులను అంత తొందరగా తీసేయడం ఇష్టం ఉండదు. అలాగే ఒక కొత్త వస్తువు మన ఇంటికి రావాలంటే దానికి అయ్యే ఖర్చు అవన్నీ మనం చూసుకోవాలి కదా. సో మన బడ్జెట్ని చూసుకొని ఒక కొత్త వస్తువునైతే నేను తీసుకొస్తాను ఇంట్లోకి. అప్పటి వరకు అయితే తీసుకురానండి.
దగ్గర ఉన్న ప్లాస్టిక్ ఐటమ్ అయితే నేను కొన్నవి కాదండి, అందులో 1-2 మాత్రమే నేను కొన్నవి, మిగతా అన్ని గిఫ్ట్ కింద వచ్చినవి. కొన్ని మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి, ఇంకొన్నేమో ఇక్కడ సిటీలో బర్త్డేలు కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు గిఫ్ట్స్ అనేటివి ఇస్తారండి. సో అవి నాకైతే స్టీల్వి అంటే చాలా ఇష్టము, కానీ ఉన్నంతలో అయితే సర్దుకుంటుంది. ఒక వస్తువు కొనాలంటే 10 సార్లు ఆలోచించాలి. నేనైతే ఆ వస్తువు పాడయ్యేంత వరకు వాడతానండి. వాడిన తర్వాత అది పాడైంది, వాడడానికి పనికిరాదు అన్నప్పుడు మాత్రమే తీసేస్తాను. కనబడుతున్న బాక్సులు ఉన్నాయి కదా, ఈ బాక్సులలో నేను పట్టించిన గోధుమ పిండి, జొన్న పిండి, రాగులు, వాటికి సంబంధించిన పిండులన్నీ ఈ డబ్బాలలో ఉంటాయండి. నేను శనగ పిండి కూడా శనగలు తీసుకొని పట్టిస్తానండి. పిండి అయితే బయట పట్టించింది వాడను. ఇంకొకటి మా ఇంట్లో ఎంత వెతికినా దొరకని ఐటెం ఒకటి ఉంటుంది, అది మైదా పిండి. నేను మైదా పిండి చాలా తక్కువ అసలు వాడను. ఎప్పుడన్నా బోండాలు చేయాలంటే అది కూడా సంవత్సరంకి ఒక్కసారి, అలాంటప్పుడు తెస్తాను. ఇక్కడున్న స్టీల్ డబ్బాలో ఒక దాంట్లో కుడుకలు, బాంబినో, బొంగులు అంటారు కదా, మురుమురాలు అవి ఉంటాయి. ఈ కింద అన్నిట్లో అయితే ఒక దాంట్లో బొబ్బర్లు, శనగలు, కందిపప్పు, శనగపప్పు, పెసర్లు అలాంటివి ఉంటాయండి. ఇక చూడండి చోలే. కింద డబ్బాలో కూడా నేను పిల్లలకి స్నాక్స్ లాగా చేస్తానండి. సున్నుండలు అయితే రాగులతోని కూడా రాగి లడ్డూలు అని చేస్తాము. సో అవి అలాంటివన్నీ ఉంటాయి. పైన క్యాన్లు కనబడుతున్నాయి కదా 3, అందులో ఒక దాంట్లో కారము, ఒక దాంట్లో పసుపు, అంటే స్టీల్ డైరెక్ట్ కాకుండా లోపట అందులో బ్యాగ్స్ ఉంటాయండి, బ్యాగ్లో పోసి పెడుతుంటాను. అట్లనే కూపన్ బియ్యం అంటాం కదా, అవి అనేది అందులో స్టోర్ చేసుకుంటాను. నాకైతే కిచెన్లో పెట్టుకోవడానికి బోర్ల స్టాండ్కి తగినంత ప్లేస్ లేదండి. సో అందుకని గ్లాసులు కానివ్వండి, ప్లేట్స్, బౌల్స్ అన్నీ ఇట్లా సెల్ఫ్లో బోర్లింగ్ చేసుకున్నాను. అలాగే వంటకు యూజ్ చేసే పెద్ద స్పూన్స్, టిఫిన్ చేసేటప్పుడు యూజ్ చేసే చిన్న స్పూన్స్కి, నైఫ్స్కి, సిజర్స్కి అన్నట్టు ఇక్కడ ఒక 3 బాక్సెస్ ఏర్పాటు చేసుకున్నాను. సో ఆ బాక్స్లలో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఐటెం పెట్టేసుకుంటాను. సో ఫైనలీ ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత మా ఇల్లు అయితే చాలా ఫ్రెష్గా అనిపిస్తుందండి నాకు. సో నా కిచెన్ అయితే ఇలా ఉంది క్లీన్ చేసిన తర్వాత. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ కామెంట్స్ వల్ల నాకు మోటివేషన్ వస్తుంది. ఇంతేనండి ఈ వీడియో. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మరి. Bye bye, take care.